5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VCI administrative vice president multiple Tadakamalla Sekhar హఠాన్మరణం. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ప్రగాఢ సంతాపం. వాసవి వారోత్సవాలు, ఉపాధ్యాయ దినోత్సవం, టీచర్స్ డేను పురస్కరించుకొని ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించిన వాసవి క్లబ్బులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. VCI administrative vice president multiple Tadakamalla Sekhar హఠాన్మరణం. అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ ప్రగాఢ సంతాపం.
ఒక్కడై రావడం ఒక్కడై.
VCI administrative vice president multiple Vasavian golden star KCGF Tadakamalla Sekhar September 8వ తేదీన అనారోగ్యంతో హైదరాబాద్లో కన్నుమూశారు. ఆయన వయస్సు 65 సంవత్సరాలు. ఆయనకు భార్య శ్రీమతి భారతి, ఇద్దరు కుమారులున్నారు.
పోవడం నడుమై నాటకం.
తడకమల్ల శేఖర్ వాసవి సేవా ఉద్యమంతో 2.5 దశాబ్దాల అనుబంధం ఉంది. ఆయన 1998లో Vasavi Club సిద్దిపేట చార్టెడ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మొత్తం 3 జిల్లాలే ఉండేవి. Vasavi Club Siddipet V101A జిల్లాలో ఉండగా ఈ జిల్లా పరిధిలో ఖమ్మం, వరంగల్, నల్గొండ, మెదక్ జిల్లాలు ఉండేవి. 1 లెవెల్లో ఇంకా V102A, 2 లెవెల్లో V20A ఒక్క జిల్లా మాత్రమే ఉండేవి. అప్పటి నుంచి సేవలు అందిస్తున్న శేఖర్ 2001లో డిస్టిక్ V101A జిల్లా గవర్నర్ అయ్యారు. జిల్లా గవర్నర్గా తడకమల్ల శేఖర్ వివిధ జిల్లాల్లో పర్యటించి కొత్త క్లబ్బులు ఏర్పాటు కృషి చేశారని ఆయన సమకాలికలు గుర్తు చేసుకున్నారు.
సమాజ సేవలో నేత్రదానంపై ఆయన దృష్టి పెట్టేవారు. ఐబాల్ సేకరణకై విశేష కృషి చేశారు. వ్యాపార రీత్యా సికింద్రాబాద్ కార్ఖానా సమీపంలో వాసవి నగర్లో స్థిరపడిన Shekhar tiles, timber depot, PVC pipes, rice mill, oil mill వంటి విభిన్న వ్యాపారం చేశారు. VCI ప్రధాన కార్యాలయం హైదరాబాద్ గాంధీనగర్ నుంచి కార్ఖానా ప్రాంతంలోకి మారిన తర్వాత ఆఫీస్ స్థిరపడేదాకా ఏమైనా కావాలంటే వెంటనే స్పందించి సాయానికి వచ్చేవారు.
లీలా వెంటయే
ఇక ప్రధాన కార్యాలయంలో ఏ చిన్న సమావేశం జరిగినా క్యాటరింగ్, ట్రావెలింగ్ వంటి సర్వీసులు తనకు తెలిసిన వారి ద్వారా సమకూర్చి సమావేశం ముగిసేదాకా బాధ్యత వహించేవారు. 2023లో VCI ప్రధాన కార్యాలయం ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్గా సేవలందించారు. Administrative vice president multiple Tadakamalla Shekhar అకాల మృతి పట్ల అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సంతాపం తెలిపారు. ఆయన కుటుంబానికి సానుభూతి వ్యక్తం చేశారు. ఆయన వాసవి ఉద్యమానికి చేసిన సేవలు మరువరానివని అన్నారు. తడకమల్ల శేఖర్ స్నేహశీలి, సేవా దృక్పథం కలిగిన నాయకుడని international executive vice president Irukula Ramakrishna అన్నారు. అంత్యక్రియలకు హాజరైన ఆయన తడకమల్ల శేఖర్ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు.
బంధము రక్త సంబంధము.
తడకమల్ల శేఖర్ మృతికి international secretary doctor HS Nagabhushana, international treasurer Siddha Suryaprakashrao దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
Vasavi వారోత్సవాలు, ఉపాధ్యాయ దినోత్సవం. టీచర్స్ డేను పురస్కరించుకొని ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించిన వాసవి క్లబ్బులు. వాసవి వారోత్సవాల్లో భాగంగా ఐదో రోజు టీచర్స్ డేని పురస్కరించుకొని వాసవి క్లబ్బులు ఉపాధ్యాయులను సన్మానించాయి. ఈ సందర్భంగా భావి భారత పౌరులను తీర్చిదిద్దడంలో గురువుల పాత్ర ఎనలేనిదని వాసవ్యులు ప్రశంసించారు. అటువంటి గురువులకు ఎంత చేసినా తక్కువేనని చిరు సత్కారాలతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని పేర్కొన్నారు.
ఈ సందర్భంగా వివిధ క్లబ్బులు చేపట్టిన సన్మాన కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి. V102A జిల్లా Vasavi club couples Manikonda. V102A జిల్లా Vasavi CLUB కపుల్స్ మణికొండ ఆధ్వర్యంలో టీచర్స్ను ఘనంగా సన్మానించారు. క్లబ్ అధ్యక్షులు వంగవీటి వంశీకృష్ణ, కార్యదర్శి తల్లాడి యశ్వంత్, కోశాధికారి Sirisha, zone chairman Kalagarla Nirisha, region chairman Gangisetty Naveen Kumar, region secretary Ram Suresh, district incharge Kiran Kumar తదితరులు పాల్గొన్నారు. Vasavi club Vanitha Vanasthalipuram. V102A జిల్లా Vasavi CLUB వనితా వనస్థలిపురం ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు 33 మందిని ఘనంగా సన్మానించారు. విద్యార్థులకు చాక్లెట్స్ పంపిణీ చేశారు. జెర్సీ లక్ష్మీ ఆనంద్, విట్టా దూరయ్య, మరియాల చంద్రమౌళి, అత్తలూరి మల్లికార్జునరావు, అల్లాడి పరమేశ్వర్, గుద్దేడి నరసింహులు, రాయల శ్యామ్ సుందర్, బాదం జగదీశ్వర్, విట్టా సాయి మోహన్, మద్ది శివనాగేశ్వరరావు, కె ప్రకాష్ శెట్టి, క్లబ్ అధ్యక్షులు వనమా రమాదేవి, కార్యదర్శి అల్వాల ఉషారాణి, కోశాధికారి తదితరులు పాల్గొన్నారు. జెర్సీ లక్ష్మీ ఆనంద్ ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులకు గాజులు, జాకెట్లు అందజేశారు. V103A Vasavi club Vanitha Kotagalli. V103A జిల్లా Vasavi CLUB వనితా కోటగల్లి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నిజామాబాద్లో ARYA VYSYA సంఘం భవనంలో టీచర్లను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా సిల్వర్ స్టార్ అంతకంటే ఎక్కువ స్థాయి కేసీజీఎఫ్లో దాత గాదే సుదర్శన్ గుప్తాను సన్మానించారు. ఆరుగురు పేద వైశ్య మహిళలకు పింఛన్ను చెల్లించారు. ఈ కార్యక్రమంలో జెర్సీ బొంపల్లి రాజు, పూర్వ గవర్నర్ గాలి నాగరాజు గుప్తా, గవర్నర్ గాదే సుదర్శన్ గుప్తా, క్లబ్ అధ్యక్షులు దీకొండ కిరణ్మయి, సెక్రటరీ పాలకుర్తి సంగీత, ట్రెజరర్ కేశెట్టి విజయ్ తదితరులు పాల్గొన్నారు. V106A Palvancha Vasavi క్లబ్బులు. V106A Vasavi club Palvancha Vanitha Palvancha ఆధ్వర్యంలో బొల్లేరుగూడెం జెర్సీ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. V203A Vasavi club Maitri Vijayawada. V203A జిల్లా Vasavi CLUB మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో సెయింట్ జోన్స్ టీచర్స్ ఎస్ శ్రీధర్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో president Cheetirala Lakshmi Priyanka, secretary Soma Sivapriya, treasurer Konda Sandhyadevi తదితరులు పాల్గొన్నారు.
V206A జిల్లా Vasavi club railway Koduru. V206A జిల్లా Vasavi club railway Koduru, Vanitha railway Koduru ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. RS Vema Venkata Kishore Babu, zone chairman Gadamsetti Suman, Vasavi club railway Koduru president Tirumanala Kumar, secretary Satyanarayana, కోశాధికారి కల్వ సోమశేఖర్, కామిశెట్టి బద్రీనాథ్, గర్రే వెంకట నర్సయ్య, కర్ణాటి వెంకట సుబ్రహ్మణ్యం, తాళ్లపాక సోమశేఖర్, కామిశెట్టి గోపి, వనితా క్లబ్ ప్రెసిడెంట్ వేమా మంజుల, సెక్రటరీ గర్రే విజయలక్ష్మి, కోశాధికారి టంగుటూరి పుష్పలత, సభ్యులు తేర్ల రాణి, బైసాని చైతన్య తదితరులు పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi club families Venkatachalam. V209A జిల్లా Vasavi Club ఫ్యామిలీస్ వెంకటాచలం ఆధ్వర్యంలో ఇద్దరు ఉపాధ్యాయులను సన్మానించారు. ముఖ్య అతిథిగా international additional treasurer multiple Polisetti Balaveeraiah పాల్గొన్నారు. Vasavi Club వనితా నంద్యాల ప్రగతి అధ్యక్షులు నూకల శ్రీలక్ష్మి, ఆర్సి లింగం నాగ శైలజ, ఫ్యామిలీస్ క్లబ్ అధ్యక్షులు చిన్ని వెంకటేశ్వర్లు, జిల్లా ఇన్ఛార్జ్ వంకదార పద్మప్రియ తదితరులు పాల్గొన్నారు. V210A జిల్లా Vasavi club Samarlakota. V210A జిల్లా Vasavi Club సామర్లకోట ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో district incharge for new clubs extension Katakam Ratnakumari, RS Paidiratnam, Bhanu, club పిఎస్టీలు పాల్గొన్నారు. V211A Vasavi club Punganur. V211A జిల్లా Vasavi Club పుంగనూరు ఆధ్వర్యంలో టీచర్లను ఘనంగా శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, సభ్యులు పాల్గొన్నారు. V213A Vasavi club couples Uppalametta. V213A జిల్లా Vasavi Club కపుల్స్ ఉప్పలమెట్ట ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలోని ఎంపీపీ పాఠశాల ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. స్కూలుకు ఇనుప బీరువాను వితరణ చేశారు, మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు Gullapudi Muralikrishna, secretary Satyanarayana, treasurer BV Satyanarayana పాల్గొన్నారు. V214A Vasavi club Ramabhadrapuram. V214A జిల్లా Vasavi Club రామభద్రాపురం ఆధ్వర్యంలో గవర్నర్ ఆత్మకూరి సాంబమూర్తి చేతుల మీదుగా స్థానిక ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో cabinet treasurer Atmakuri Srinivasarao, club అధ్యక్షులు ఆత్మకూరి ప్రసాదరావు, సభ్యులు పాల్గొన్నారు.
V216A Vasavi Club Vanitha Anakapalli. V216A జిల్లా Vasavi CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో VASAVI CLUB అధ్యక్షులు జె పని, సెక్రటరీ సువర్ణ, ట్రెజరర్ డి సునీత మరియు సభ్యులు పాల్గొన్నారు. Vasavi Club youth Chodavaram. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ARYA VYSYA ఉపాధ్యాయులను క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కలగర్ల శేషగిరిరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, secretary Penam Raju, treasurer Kolluru Santosh, RC Satyavarapu Srinivas, ZC Pusarla Ramakrishna, RS Kolluru Manikumar, vice president Manikonda Chakri, KCGF incharge Udayagiri Chandu తదితరులు పాల్గొన్నారు. V401A జిల్లా Vasavi Club Vanitha Nanded. V401A జిల్లా VASAVI CLUB వనితా నాందేడ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ రాహుల్ బహు చక్రవార్, జోన్ చైర్పర్సన్ లతా తాయ్ మద్రేవార్, క్లబ్ అధ్యక్షులు సారికా తగల్ పల్లేవార్, సెక్రటరీ మనీషా గుడ్మేవార్, ట్రెజరర్ సుచిత్ర కట్సేవార్ సభ్యులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.